Srirama జయం. సీతారామ కళ్యాణోత్సవం ఇంటింటా నిత్యకృత్యం. ప్రతిరోజు ఇంటిలో ఉండే సభ్యులంతా కూడా, కుటుంబ సభ్యులంతా కూడా ఆ రామచంద్రమూర్తిని స్మరించుకుంటూ శ్రీరామ జయం అనేటటువంటి శబ్దంతో రోజు ఆరంభిస్తే క్షేమం కలుగుతుంది. దేశంలో రామాలయాలు వివిధ క్షేత్రాలలో సుప్రసిద్ధములు. అయోధ్య రామాలయం కావచ్చు, భద్రాచల రామాలయం కావచ్చు, ఒంటిమిట్ట రామాలయం కావచ్చు. ఈనాటి విశేషం ఒంటిమిట్ట రామాలయంలో సీతారాముల కళ్యాణోత్సవం. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయుగం స్మరామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ అంటూ వివాహకాలంలో మంగళములు కలిగించే విధంగా 8 శ్లోకాలను మంగళాష్టకములు అన్న పేరిట ఆచార్యులు ఉచ్చరించి, స్మరించి, చదివి చెప్పి స్వామివారికి సావధాన, అందరూ అవధాన చిత్తులై కళ్యాణోత్సవం గమనించండి, అటెన్షన్ ప్లీజ్ అని ఆంగ్లంలో, సావధాన అని సంస్కృతంలో సంబోధించి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఒంటిమిట్ట ఈ దివ్యక్షేత్రంలో జాంబవంతుడు నిర్మించిన ఆలయంలో ఆంజనేయ స్వామి వారి ఉనికి లేని కారణం, అలాగే త్రేతాయుగకాలం నాటి ఆలయం అంటూ స్థానిక ఐతిహ్యం అనేక వివరాలను అందిస్తూ ఉండగా, అత్యంత పురాతనమైన ఈ ఒంటిమిట్ట రామాలయంలో భద్రాచలంలో ఉదయం వేళ కళ్యాణోత్సవం నిర్వహిస్తే, ఒంటిమిట్ట రామాలయంలో ప్రదోష సమయం, సూర్యాస్తమయం అయిన తరువాత కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. అక్కడ నక్షత్రాలు ఉంటాయి, చంద్రుడు ఉంటాడు. ఏ కార్యక్రమం చేసినా తారాబలం, నక్షత్రాల బలం, చంద్రబలం, ప్రశాంతతను, మానసిక ఆహ్లాదాన్ని, మనోబలాన్ని అందించేటటువంటి చంద్రుడి ఉచ్చస్థితి, ఇవి రెండు ఉన్నప్పుడే ఆ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఒంటిమిట్ట రామాలయంలో కళ్యాణోత్సవం సాయంత్రం సమయంలో ఈనాటి విశేషం. వారం సోమవారం కావడం, గత 15 రోజులుగా రామనామ స్మరణతో ప్రతిరోజు కూడా మనం రాముడినే స్మరించుకుంటూ ఉండడం, ఈ నేపథ్యంలో సూర్యాస్తమయ వేళలో ఇంటిలో రామచంద్రమూర్తి చిత్రపటాన్ని చక్కగా కడిగి తుడిచి దీపముల చేత అలంకరించి అగరొత్తులు వెలిగించి నివేదనలు సమర్పించి వడపప్పు అలాగే బెల్లం పానకంలో సిద్ధం చేసి సన్నిధానంలో ఉంచి కళ్యాణోత్సవాన్ని విజయవంతంగా దర్శనం చేసుకొని ఆ తదుపరి స్వామి సన్నిధానంలో మంగళహారతులను అర్పించి ప్రసాదాలను స్వీకరించిన యెడల రామానుగ్రహంతో వివాహం ఆలస్యమవుతున్నది అనేటటువంటి యువతీ యువకులకు ఆ దోషం తొలగిపోతుంది. సాయంత్రం వేళ జరిపేటటువంటి కళ్యాణోత్సవంలో నక్షత్రాల కాంతుల వెలుగులు దైవత్వాన్ని మనకు ప్రత్యక్షంగా నిదర్శనంగా దర్శింపజేస్తాయి. అలాగే చంద్రుడు సైతం పౌర్ణిమకు సంబంధించిన ఆ కారణం చేత పూర్ణిమా కళలతో, షోడశ కళలతో మనకు మరింత ఆనందాన్ని, ఉత్సాహాన్ని అందించేటటువంటి నేపథ్యంలో ఒంటిమిట్ట శ్రీరాముల వారి కళ్యాణోత్సవాన్ని తిలకిద్దాం. రామానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.